ఖచ్చితంగా మీ ఎంబడ మేమందరం ఉంటాం. మీ ఎంబడ మేముంటామంటే ఓన్లీ ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు. రేపు ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. కరెక్ట్ మనుషులను ఇడికెళ్ళి అబ్జర్వర్లను పంపుతాం స్టేట్ పార్టీకి వెళ్ళి. కరెక్ట్గా ఒక్కొక్క ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క ఊరు ఎక్స్రే తీస్తాం. తీసి ఆడ ఎవరు ఏంది ఎట్లా, ఎవరైతే ఖచ్చితంగా మనకు రేపు గెలిచినా మళ్ళీ గెలిచినాక జంప్ అయ్యేటోళ్ళు వద్దు, గెలిచినాక మన ఎంబడ ఉండేటోళ్ళు నికాల్సుగా ఉండేటోళ్ళని పట్టుకుందాం. పట్టుకొని దేవులాడి అట్లాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చుకుందాం. రామన్న లాంటి పెద్దలు ఉన్నారు, చంద్రశేఖర్ రెడ్డి అని ఉన్నాడు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. సమన్వయం చేస్తారు. చేసి కరెక్ట్ మనుషులను పట్టుకొని ఇటుక ఇటుక వేసుకున్నట్టు మళ్ళీ ఇల్లు కట్టుకున్నట్టు ఇటుక ఇటుక వేసుకొని మళ్ళీ కొత్తగా నిర్మల్ల ముదోళ్ళ ఖానాపూర్ల బ్రహ్మాండంగా పార్టీని పటిష్టంగా నిర్మాణం చేసుకుందాం. మనం బాధపడేది కానీ ఆలోచించేది కానీ ఏం లేదు. ఇలా నా మాటనో మీ మాటనో కాదు. మీరు దయచేసి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులను కూడా నేను కోరుతున్నా, మీరు కావాలంటే మీ కెమెరాను మీ గొట్టాలు పట్టుకొని పోన్రి, ఏ ఊరికైనా పోన్రి, ఆడ కూర్చున్న ఒక పెద్ద మనిషిని అడుగుండ్రి, అక్కడ తిరుగుతున్న మా తమ్ముళ్ళని అడగండి, పొలం కాడికి పోయి ఆడ పని చేసుకుంటున్న రైతులను అడగండి, లేదా రైతు కూలీలను అడగండి, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక బాగున్నదా అని గొట్టం పెట్టి కెమెరా పెట్టి అడుగుండ్రి. ఏం చెప్తారు ఇవాళ? కుల్లా ఈ మనిషి ఆ మనిషి కాదు, ఆఖరికి కాంగ్రెస్ కార్యకర్తలను కూడా జర్ర పక్కకు తీసుకుపోయి అడిగితే వాళ్ళు కూడా చెప్తాను, ఏం దరిద్రం రా ఇది, ఏమో మంచిగున్న మంచిగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉండే మంచిగా పల్లెంలో అన్నం తింటుంటే వీళ్ళు వచ్చి అనవసరంగా లేనిపోని మాటలు చెప్పి ఇవాళ తినే అన్నంలో మన్ను పోసుకున్నట్టు అయిపోయింది మా పరిస్థితి అని చెప్పి రైతులు ఊరూరా బాధపడుతున్నారు. ఇది వాస్తవం. ఈ ఊరు ఆ ఊరు కాదు. నేను రేవంత్ రెడ్డిని అడిగిన, అసెంబ్లీలో అడిగిన, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్తున్నారు కదా రుణమాఫీ చేసిన అంటున్నావు కదా, ఆడికీడికి ఎందుకయ్యా నాకు అర్థం కాదు, సీదా నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లె పోదాం, లేదా నీ సొంత నియోజకవర్గం కొడంగల్ పోదాం, లేదా నీ అత్తగారి నియోజకవర్గం కల్వకుర్తి, యాడికంటే ఆడికి పోదాం, ఊరు కూడా నువ్వే డిసైడ్ చెయ్యు, తారీఖు నువ్వే డిసైడ్ చెయ్యు, పోదాం. ఏ ఒక్క ఊళ్ళేనన్నా 100% రుణమాఫీ అయిందని అక్కడ రైతులు చెప్తే నేను శాశ్వతంగా రాజకీయాలు ఇడిచిపెట్టి పోతా అని చెప్పి అడిగిన. కనీసం ఆడ కూర్చున్నాడు తప్ప లేసుడు కూడా లేదు. ఎందుకంటే ఆయనకు కూడా ఎరికే మనసుకు కాలేదు పీకలేదు. 50,000 కోట్లు రుణమాఫీ, 49,500 కోట్లు, 2 లక్షల రుణమాఫీ కరెక్ట్గా చేయాలంటే 49,500 కోట్లు. ఈ లెక్క నేను చెప్పింది కాదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక మూడో రోజో నాలుగో రోజో భట్టి విక్రమార్క గారు ఒక మీటింగ్ పెట్టిండ్రు, ఆర్థిక మంత్రి గారు. మొత్తం బ్యాంకర్లందరినీ పిలిచిండు, ఎంత కావాలి రుణమాఫీకి అని అడిగిండు. 2 లక్షలు రుణమాఫీ చేయాలి, ఎంత కావాలి? వాళ్ళు చెప్పారు కరీబ్ కరీబ్ 50,000 కరోడ్ సాబ్, అస్సలు లెక్క 49,500 కోట్లు. మరి మీరు అంటారు కదా సంతకం పెడతాం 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 అంటారు కదా పెట్టుర్రి అన్నారు. ఏయ్ ఏడ పెడతామా, ఉత్తగా ఏదో చెప్పినాం ఓట్ల కోసం అని చెప్పి తెల్లారి ముఖ్యమంత్రి గారు ఏ ఈ 49,000 ఏడున్నాయి లేవు అని చెప్పి తెల్లారి ఎక్కడో ముఖ్యమంత్రి స్పీచ్ ఇచ్చిండు. ఏమని?
ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే, ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే 40,000 కోట్లు ఏమున్నదా ఇట్లా పెట్టేస్తా అన్నాడు. ఏది ఇట్లా సంతకం పెడితే అయిపోతుంది, ఇట్లా గీకుతా పెన్ను పట్టి పేపర్ మీద అయిపోతుంది అన్నాడు. సరే నేను నిజమే అనుకుంటే నిజంగానే ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటాడేమో, కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా మారిపోయినరేమో, హిమాలయాలకు ఏమైనా ఆకుపసరు తాగొచ్చిండ్రేమో, ఎట్లనే ఏమైనా మంచి వాళ్ళు అయిపోయినా వీళ్ళని నేను అనుకుంటే. మరి సంవత్సరం బాయ్, ఇప్పుడు సంవత్సరం మీద ఇంకో 6 నెలలు అయిపోయాయి, ఏమాయా మరి? అంటే కడుపు కట్టుకోలేదా, కడుపు ఆగుతలేదా? తినుడే తినుడు, కమిషన్లే కమిషన్లు. అందుకే 40,000 కోట్లన్న ముఖ్యమంత్రి క్యాబినెట్ కాడికి తీసుకొచ్చిండు రుణమాఫీ ఫైలు. క్యాబినెట్ కాడికి వచ్చే వరకు అందులో మళ్ళీ ఒక 9,000 కోట్లు ఎగిరిపోయింది. మొదలు 49,500 ఏది బ్యాంకులో మీటింగ్ పెట్టినప్పుడు, మళ్ళీ తెల్లారి మాటికే ముఖ్యమంత్రి 40,000 కోట్లు అన్నాడు, 9,000 ఎగిరిపోయింది. ఆడికెళ్ళి క్యాబినెట్కి వచ్చే వరకు ఇంకో 9,000 ఎగిరిపోయింది, 31,000 కోట్లు అన్నారు. ఆడికెళ్ళి అసెంబ్లీకి వచ్చింది బడ్జెట్, అసెంబ్లీకి వచ్చే వరకు 26,000 కోట్లు అన్నారు. అంటే ఏడ స్టార్ట్ అయింది కథ? 49,500 కేంచి 40,000 కేంచి 31,000 కేంచి.